మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారం గ్రామంలో శ్రావణమాస చివరి ఆదివారం సందర్భంగా శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి కళ్యాణం శివనూరు వెంకటేశ్వర శర్మ పంతులు తిరుమల బ్రదర్స్ అయిన తిరుమలాచారి, విష్ణుచారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అమ్మవారి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. పంతులు వెంకటేశ్వర శర్మ మాట్లాడుతూ తిరుమల కుటుంబ సభ్యులు ఆ తల్లి దయతో మంచిగా ఉండాలన్నారు. వారు అమ్మవారికి 2 లక్షల రూపాయల విలువ గల ఆభరణాలు చేయించినారు. పూజలో అమ్మవారికి అలంకరించి పూజలను పాల్గొనడం జరిగింది. అమ్మవారి దయతో వారు ఆయురు ఆరోగ్యాలతో సుభిక్షంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తిరుమల బ్రదర్స్ తిరుమలాచారి శైలజ, విష్ణుచారి నీరజ, వారి కుటుంబ సభ్యులు మరియు గీతా కార్మికుడు అంకన్న గారి వెంకటగౌడ్, ఈగల భూమాగౌడ్, వడ్డేపల్లి స్వామి, డాక్టర్ స్వామి, టప్పు కాశీ, టప్పు రమేష్ గ్రామస్తులు పాల్గొనడం జరిగింది.
అమ్మవారి కళ్యాణోత్సవం జరిపించారు. ఆ అమ్మవారి దయ వలన పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని, గ్రామమే కాదు రాష్ట్రము, దేశము అంతా సుభిక్షంగా ఉండాలని.
Incoming.
గౌరవ శ్రీ కీర్తిశేషులు ఔసుల వెంకటేశంచారి సత్యమ్మ గారి కుమారులు, మా వడియారం నివాసులు తిరుమలాచారి శైలజ, విష్ణుచారి నీరజ కుటుంబ సభ్యులు, వారి ఆడబిడ్డలు, వారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈరోజు అంగరంగ వైభవంగా మా వడియారం గ్రామంలో ఉన్నటువంటి ఎల్లమ్మ తల్లి దేవాలయం ప్రక్కన ఉన్న ఉజ్జయిని మహాకాళి మాత అమ్మవారికి శ్రావణ మాసము పురస్కరించుకొని ఆఖరి ఆదివారం రోజున అంగరంగ వైభవంగా 2-3 లక్షల రూపాయల విలువైన ఆభరణాలు చేయించి వారు ఘనంగా అమ్మవారి కళ్యాణం జరిపించారు.
గ్రామ పురోహితులు.
మా వడియారం గ్రామ పురోహితులు శివనూరు వెంకటేశంచారి గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా మహాబ్రహ్మాండంగా పూజా విధానం జరిపించారు. అయ్యగారికి నానా విధాల అమ్మవారు సహకరించాలి. మా పైన కూడా అయ్యగారి కృపలు ఉండాలి. అదేవిధంగా మా వడియారం గ్రామంలో ఇంత మంచి పూజ ఈ చారీ గారి అన్నదమ్ములు చేయించినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకు, మరి ఇక్కడికి వచ్చినటువంటి మా మిత్రులందరికీ, వడియారం గ్రామస్తులు అందరికీ కూడా ఆ అమ్మవారు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి, సుఖ సంపదలు ఇచ్చి, మా వడియారం గ్రామ రైతన్నలు కూడా సకాలంలో చెరువు చేమలు నిండి మంచి పంటలు పండి వచ్చే సంవత్సరం ఇంతకంటే ఎక్కువ ఘనంగా తిరుమలచారి బ్రదర్స్ కళ్యాణోత్సవాలు చేసి వడియారం గ్రామం అందరికీ కూడా అన్నదానం చేయాలని కోరుతూ, అమ్మవారి కృపలు మా అందరిపైన ఉండాలని కోరుతూ ముగిస్తున్నాను. జై మహాకాళి మాతాకి.